Praise the lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం అపోస్తులైన ఫిలిప్పు జీవితం గురించి క్లుప్తంగా ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై మూడవ వచనంలో, మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. పరిశుద్ధ గ్రంథంలో ఫిలిప్పు అని పేరు గలవారు ముగ్గురు మనకు ప్రాముఖ్యంగా కనపడుతున్నారు. మొదటిగా అపోస్తుడైన ఫిలిప్పు, రెండవ వాడు సువార్థికుడైన ఫిలిప్పు, హేరోదు రాజు సహోదరుడైన ఫిలిప్పు. ఈ సువార్థికుడైన ఫిలిప్పు పరిశుద్ధాత్మతో నింపబడినవాడు, విశాల హృదయం గలవాడు, దేవుని భక్తి గల కుటుంబం ఫిలిప్పుకు కలదు. అపోస్తుల కార్యంలో ఆరో అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనంలో, ఇంకా ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడు నుంచి నలభై వచనాల వరకు చెప్పబడిన ప్రకారం ఫిలిప్పు మరొక సేవకుడు అని గమనించాలి. ఏడుగురిలో ఒకడును సువార్థికుడైన ఫిలిప్పు అపోస్తుల కార్యంలో ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో కనిపిస్తాడు. అపోస్తుల కార్యంలో ఎనిమిదో అధ్యాయంలో చూస్తే అపోస్తుల దృష్టిలో ఆత్మ సంచారం గల వ్యక్తిగా ఫిలిప్పు మనకు కనబడతాడు. యెరూషలేములో క్రైస్తవులపై ఘోర హింసాకాండ హెచ్చరిల్లినప్పుడు యూదయ, సమరయ దేశాలకు అనేక మంది చెదరిపోగా క్రీస్తును ప్రకటించడానికి ఫిలిప్పు కూడా సమరయకు ప్రయాణమయ్యాడు. ఆయన సమరయకు వెళ్ళడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. సమరయలో అనేకులను స్వస్థపరచడం ద్వారా గొప్ప సంచలనాన్ని సృష్టించాడు. సీమోను అనే గారడివాడు కూడా ఫిలిప్పు చేత బాప్తిస్మం తీసుకున్నాడు. అంతేకాకుండా ఐథియోపియుడైన నపుంసకునికి యేసును గూర్చి సువార్తను ప్రకటించి అతనికి బాప్తిస్మం ఇచ్చాడు. అపోస్తుల కార్యాలు ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో నొకడును సువార్థికుడునైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉండడం చూస్తున్నాం. ఈ ఫిలిప్పుకు నలుగురు కుమార్తెలు, వీరందరూ కూడా ప్రవచించేవారుగా ఉన్నారు. అపోస్తుల కార్యాలు ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో కనపడుతుంది మనకి. ఫిలిప్పు మరణానంతరం ఆయన నలుగురు కుమార్తెల్లో ఇద్దరు స్కితియాలో చనిపోయారు. మిగిలిన ఇద్దరిలో ఒక కుమార్తె ఎఫెసులో చనిపోయింది. ఫిలిప్పు అనే పేరు గ్రీకు భాష నుండి వచ్చింది. అలెగ్జాండర్ చక్రవర్తి తండ్రి పేరు ఫిలిప్పు. పాలస్తీనాను అలెగ్జాండర్ జయించిన తర్వాత గలిలయ సాగరానికి ఉత్తర ప్రదేశం అంతటిని ఇతూరియా అనే రాష్ట్రంగా ఏర్పరిచాడు. దీనికి రాజధాని నగరమైన బెత్సయిదా పట్టణమే ఫిలిప్పు యొక్క జన్మస్థలం. గ్రీకు నాగరికత ప్రభావం వల్లనే అలెగ్జాండర్ తండ్రి ఫిలిప్పుకు గౌరవ చిహ్నంగా మన అపోస్తులుడు ఫిలిప్పు అని పేరు పెట్టుకున్నాడు.
ఫిలిప్పు ధర్మశాస్త్రం పారాయణుడిగా కనబడుతున్నాడు. అతనిలోని ఆసక్తి ప్రభు అతన్ని కనుగొన్నట్లుగా చేసింది. ఫిలిప్పు అనేది గ్రీకు పేరు. ఈయన యూదుడైన గ్రీకు పేరు ధరించడంలో ఏదో కారణం ఉండొచ్చు. అందుకే కొందరు గ్రీకులు యేసును చూడగోరినప్పుడు వారు ఫిలిప్పుకున్న గ్రీకు పేరును బట్టి ఆయన దగ్గరకు రాగలిగారు. అపోస్తులైన ఫిలిప్పు బెత్సైదా పట్టణానికి చెందినవాడు. ఫిలిప్పు అనే మాటకు గుర్రాల ప్రియుడు అని అర్థం. దీన్ని బట్టి ఫిలిప్పు యూదుడైనా సరే గ్రీకు దేశస్థులకు పేరు కలిగి ఉండడం బట్టి గ్రీకు వారితో సంబంధం ఉందని గ్రహిస్తున్నాం. ఆంద్రేయ పేతురుల పట్టణానికి చెందినవాడు. అయితే యోహాను ఆంద్రేయలాగా ఫిలిప్పు మొదట ప్రభువును కనుగొనలేదు. కానీ యేసు ప్రభువు ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని చెప్పాడు. ఇది ఎంత ఆశ్చర్యం! తాను క్రీస్తును వెతకలేదు, క్రీస్తు ఆయనను పిలిచాడు. ఫిలిప్పు ప్రతి విషయంలో చక్కగా పరిశీలించి తెలుసుకుని వాడై ఉన్నాడు. యేసును వెంబడించడం ప్రారంభించిన వెంటనే లేఖనంలో రాయబడిన సంగతులను పరిశోధించాడు. దానిని తన స్నేహితుడైన నతనయేలును క్రీస్తు యొద్దకు నడిపించిన సందర్భంలో చెప్పిన మాటలను బట్టి తెలుసుకున్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదో వచనంలో ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. మిత్రుడైన నతనయేలు లేఖనములను బాగా తెలిసినవాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఆరో వచనంలో చూసినట్లయితే, అందుకు నతనయేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. ప్రతి విషయాన్ని చూచి పరిశీలించి తెలుసుకొనుట వాడుకైన ఫిలిప్పు అతన్ని వచ్చి చూడమని ఆహ్వానించాడు. యేసుక్రీస్తు ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారం పెట్టిన సందర్భంలో, యేసు యొక్క ఆఖరి భోజన సందర్భంలోనూ ఫిలిప్పు మనకు కనబడతాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఐదు నుంచి ఏడు వచనాలు చూసినట్లయితే మనకు కనబడుతుంది. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తమ యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను. గాని ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగడిగెను. అందుకు ఫిలిప్పు వారిలో ప్రతివాడును కొంచెము కొంచెం పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారములు, అంటే ఒక దేనారం ఇంచుమించు అర్ధ రూపాయి కావచ్చు, రొట్టెలు చాలవని అతనితో చెప్పెను. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు చూస్తే, ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి. వారు గలిలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను. ఆంద్రేయు ఫిలిప్పును చూచి యేసుతో చెప్పిరి. యేసు గ్రీకు దేశస్థులను కనుగొనుటకు ఇష్టపడునని ఫిలిప్పుకు తెలియదు. ముందు జాగ్రత్తగా నుండు నిమిత్తము ఫిలిప్పు ఆంద్రేయను సంప్రదించిన తర్వాత ఇద్దరు కలిసి యేసు దగ్గరకు వచ్చారు.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు చూస్తే, అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనబరచుము, మాకంతే చాలునని అతనితో చెప్పగా, యేసు ఫిలిప్పు, నేనింతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనబరచుమని ఏల చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు, తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు అని పరిశుద్ధ లేఖనంలో రాయబడి ఉండడం చూస్తున్నాం. ఫిలిప్పు ప్రశ్నకు క్రీస్తు ఇచ్చిన జవాబు పరిశుద్ధ గ్రంథం అంతటిలో ప్రాముఖ్యమైంది. నన్ను చూచిన వాడు తండ్రిని చూసి ఉన్నాడు. ఇది దైవత్వం యొక్క మర్మమును తెలియజేస్తుంది. ఫిలిప్పును గూర్చిన సంగతులన్నీ కూడా యోహాను రాసిన సువార్తలోనే ఉన్నాయి. యోహాను ఫిలిప్పు యొక్క స్నేహితుడు. యోహాను ఫిలిప్పు జన్మస్థలమైన బెత్సైదా పట్టణానికి పొరుగునే ఉన్న కపెర్నహూము పట్టణానికి చెందినవాడు కావడం, అత్యంత సన్నిహితుడు కావడం వల్లనే అనడానికి సందేహం అక్కర్లేదు. అపొస్తులుడైన ఫిలిప్పు సేవ ఎలాంటిదో ఇప్పుడు చూద్దాం. ఫిలిప్పు స్కితియా ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు సువార్త పరిచర్యకై జీవితాన్ని అంకితం చేశాడు. అక్కడి ప్రజలు అంగారక చిహ్నమైన భయంకర విషసర్పానికి పూజలు చేసేవారు. వారి మూర్ఖత్వానికి జాలిపడి సిలువ చేత పట్టి ఆ సర్పాన్ని అదృశ్యం కమ్మని శాసించాడు. అయితే ఆ భయంకర విషసర్పం బలిపీఠం నుండి తప్పుకొని తన విష కోరల నుండి విషాన్ని వెళ్ళగ్రక్కుతూ పారిపోయినందున అనేక మంది ప్రజలు మరణించారు. మరణించిన వారిలో ఆ రాజ్యపు రాజకుమారుడు కూడా ఉన్నాడు. అయితే సర్వశక్తి గల దేవుడు అద్భుత కార్యమును ఫిలిప్పు ద్వారా అక్కడ చేయించాడు. మరణించిన ఆ రాజకుమారుని తిరిగి సజీవునిగా లేపాడు. ఈ కార్యం జరిగిన తర్వాత అక్కడి పురోహితులు, అంటే అంగారక దేవత పురోహితులు ఆగ్రహంతో ఉగ్రులై ఫిలిప్పును బలాత్కారంగా పట్టుకుని సిలువ వేసి రాళ్లతో కొట్టి చంపారు. ఫిలిప్పు చనిపోతూ తన ప్రభువు వలనే తనను హింసించి శత్రువుల ఎడల మీరేమి చేయుచున్నారో మీరెరుగరు గనక క్షమించమని ప్రార్థన చేసి చనిపోయాడు. విలియం స్టూవర్ట్ మెక్బర్న్ అనే వ్యక్తి ఆ ప్రదేశాలను సందర్శించి ఇలా రాస్తున్నాడు. స్కితియాలోని హైరాపోలి అనే టర్కీ పట్టణంలో ఫిలిప్పు సమాధి ఉంది. ఈ సమాధి పక్కనే నయాగరా జలపాతం వంటిది ఒకటి ఉంది. ఆ రోజుల్లో ఈ జలపాతంలో స్నానమాడి స్వస్థత పొందిన రోగులు అనేకులు ఉన్నారు. ఆ స్వస్థపడిన వారి ద్వారా సువార్త ప్రచారం దేశదేశాలకు పాకింది అంటూ రాశాడు. ఫిలిప్పు సేవలు ఫ్రాన్స్కు కూడా విస్తరించి ఉన్నాయని కొందరు చరిత్రకారులు చెప్తున్నారు. ఈ ఫ్రాన్స్లోనే మగ్దలేని మరియా, మార్తా, మరియా, లాజరు సువార్త చేసినట్లు అక్కడున్న వారి సమాధులను బట్టి చరిత్రకారులు విశేష ప్రాధాన్యతనిచ్చారు. అయినప్పటికీ ఫిలిప్పు సమాధి టర్కీ పట్టణమైన హైరాపోలిలో ఉంది కాబట్టి ఎక్కువ కాలం అక్కడే సేవ చేసినట్టుగా భావించవచ్చు. ఖడ్గం చేత చంపబడిన యాకోబు మరణానికి ఎనిమిది సంవత్సరాలకు ఫిలిప్పు అంగారక దేవత పురోహితుల చేత చంపబడ్డాడు. ఫిలిప్పు గొప్ప భక్తుడు కాబట్టే మూడవ పోపు జాను ఐదు వందల ఇరవై ఐదు వందల డెబ్బై రెండు మధ్యలో హైరాపోలి నుండి ఫిలిప్పు అస్థికలను సంపాదించి రోమ నగరంలో ఒక చర్చి పాలరాతి సమాధిలో భద్రపరిచాడు. వాటికన్ సిటీ తాజా గైడ్లో ఈ చర్చి యొక్క చరిత్ర అంతా లిఖించబడి ఉంది. ఇప్పటికీ ఆ చర్చి ఉంది. దీన్ని పరిశుద్ధ అపోస్తుల చర్చి అని పిలుస్తారు. దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడి యందు దీవించునుగాక. ఆమేన్.